లో గత ముప్పై సంవత్సరాలుగా కాంగ్రెస్ పాలన అరాచకాలు చూసి ఎంతో గర్వంగా సినీ ఫీల్డ్లో మకుటం లేని మహారాజుగా వెలిగిన ఎన్టీ రామారావు వెయ్యి తొమ్మిది నూట ఎనభై రెండులో పార్టీ స్థాపించి అనేక సంక్షేమ పథకాలు బీదలకు సాయం చేయాలంటే ఆ ఎన్టీ రామారావు వచ్చిన తర్వాత ఈ దేశంలో తొలిసారిగా సంక్షేమం గురించి అమలుపరిచిన నాయకుడు ఎన్టీ రామారావు. ఆయన అనేక పేదలకి అనేక హౌసింగ్ అయితేనేముంది, రైస్ అయితే రెండు రూపాయల కిలో బియ్యం అయితేనేముంది. ఆ రోజు రైస్ దొరకాలన్నా కూడా ఎన్టీ రామారావు ఎవరు తినేదానికి లేదు పల్లెల్లో. అప్పుడు ఎన్టీ రామారావు వచ్చిన తర్వాత రెండు రూపాయల కిలో ఏమి అన్ని కూడా సంక్షేమ పథకాలు ఎన్నో అభివృద్ధి చేసి ఎన్టీ రామారావు అందరికీ అణగారిన వర్గాలు బీసీలకి, దళితులకి, ఎస్సీలకి, యూత్కి అందరు కూడా రాజకీయ పిచ్చి పెట్టినోడు ఎన్టీ రామారావు. ఆ రోజు ఏదో గ్రామాల్లో పెత్తందారులతో వాళ్ళు గ్రామ పెత్తందారులతోనే రాజకీయాలు నడిచేటివి. ఎన్టీ రామారావు వచ్చిన తర్వాత అందరూ కూడా రాజకీయ చైతన్యం వచ్చింది. ఈ దేశంలోనే కాదు ప్రపంచంలో కూడా మకుటంలేని మహారాజా తెలుగు ఖ్యాతిని కీర్తిని సంపాదించి పెట్టిన ఎన్టీ రామారావు. గతంలో శ్రీకృష్ణదేవరాయలు దేశం ఎందు తెలుగు భాష లేదు, తెలుగు లెస్స అన్నాడు. కానీ ఎన్టీ రామారావు వచ్చిన తర్వాతనే ఆ ఖ్యాతి ప్రపంచానికి అంతే సాటినాడని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తుంది.
జయంతి సందర్భంగా ఈరోజు మా తెలుగుదేశం పార్టీ పెద్దలు పార్టీ స్థాపించినప్పటి నుంచి కూడా పార్టీలో ఉంటూ ఈరోజు పార్టీ కోసం కళ్యాణదుర్గ ప్రాంతంలో ఎనలేని కృషి చేసిన నాయకులందరికీ కూడా వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈరోజు వాళ్ళు పార్టీని ఇంత బలంగా ఉంచారంటే కూడా వాళ్ళ నాయకత్వంలో బాగా పార్టీ కూడా పనిచేసింది. ఎప్పుడైతే ఈ నాయకత్వాన్ని ఉందో తెలుగుదేశం పార్టీకి ఎన్టీ రామారావు గారి స్ఫూర్తితో ఈరోజు మనం అందరం కూడా పార్టీని ఇన్ని నలభై సంవత్సరాలు ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. ఎందుకంటే ఎన్టీ రామారావు పార్టీ స్థాపించినప్పుడు మూడు నెలలు మాత్రమే వ్యవధిలో మొత్తం రాష్ట్రమంతా చుట్టుముట్టి అన్ని చోట్ల కూడా విజయం సాధించారు. ఎన్టీ రామారావు పార్టీ పెట్టినప్పుడు ఇందిరాగాంధీ లాంటి వాళ్ళు కూడా నవ్వారు, ఇతను ఎప్పుడు వస్తాడు సినిమా రంగంలో ఉండి, అతను ఏందో నిరూపించాడు. ఈ రోజు ఈ పార్టీ బలంగా ఉందంటే దానికి ఎన్టీ రామారావు కృషి కానీ, ఎన్టీ రామారావు చేసిన సంక్షేమ పథకాలు కానీ, ప్రజలకి దగ్గరగా ఉండి ప్రజల్లో కష్టాలను తెలుసుకుని ప్రజలకు అంది అందించడంలో ఆయన సఫలమయ్యారు. కాబట్టి ఈరోజు మనం అందరం కూడా ఎన్టీ రామారావు నూట ఒకటో జయంతి సందర్భంగా మన తెలుగుదేశం పార్టీ రాబోయే ఈ ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగులో కూడా చంద్రబాబు గారి నాయకత్వంలో కూడా విజయడంకా మోగించబోతుంది. అది అన్ని సర్వేలు కూడా చెప్తున్నాయి. అందులో భాగంగా మన కళ్యాణదుర్గం ప్రాంతం కూడా ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నారు మనం గెలబోతున్నామని. ఏదేమైనా కూడా నాలుగో తారీఖు కూడా మనం వేచి చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రజల తీర్పు అక్కడ ఉంది కాబట్టి ప్రజల తీర్పు వచ్చేంత వరకు మనం వేచి చూడాల్సిన అవసరం కాబట్టి ఏదైనా చంద్రబాబు నాయుడు గారు తర్వాత ఎంతోమంది బీసీకి కానీ ఎస్సీకి కానీ ఆయన ఎప్పుడు కూడా కలిసిమెలిసి ఉండేవాడు. ఎంతోమంది ఈరోజు బీసీ నాయకులు తెలుగుదేశం పార్టీ నుంచి కూడా పెద్దవాళ్ళు అయ్యారు.
మీరు ఎక్కడ తీసుకున్నా తెలంగాణ రాష్ట్రంలో కానీ ఆంధ్ర రాష్ట్రంలో కానీ ఎక్కడ పోయినా కూడా ఎన్టీ రామారావు తయారు చేసిన నాయకులే తప్ప ఈరోజు ఏ పార్టీలో ఉన్నా కూడా ఈరోజు ముఖ్యమంత్రులుగా ఉన్నవాళ్ళు అక్కడ కేసీఆర్ కానీ, మళ్ళీ రేవంత్ రెడ్డి కానీ, మరి చంద్రబాబు నాయుడు గారు కానీ, ఇంకా చాలామంది కూడా మన తెలుగుదేశం పార్టీ క్యాడర్ ఎన్టీ రామారావు స్థాపించిన పార్టీ నుంచి ఎన్నికైన వాళ్ళు. కాబట్టి ఈరోజు ఈ పార్టీకి ఎప్పుడు కూడా ప్రజలు అండదండలు ఉంటాయి. ప్రజలు ఎప్పుడు కూడా ఈ పార్టీని ఆదరిస్తున్నారు, ఆదరించబోతున్నారు. కాబట్టి మనందరూ కూడా ఎన్టీ రామారావు గారికి ఎప్పుడు కూడా ధన్యవాదాలు తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఆయన పార్టీ వ్యవస్థాపకులు, ఆయనకు ఎప్పుడు కూడా మనము కాళ్ళకు మొక్కి నమస్కారం చేయాల్సిన పరిస్థితులు అందరూ అందరికి కూడా ఉంది. అందరూ కూడా ఆయన కృష్ణ రూపంలో కావచ్చు, రకరకాల సినిమా రంగంలో కూడా రాణించాడు, పెద్ద నటుడుగా ప్రఖ్యాతులు గాంచాడు. దేశ నలుమూల నుంచి కూడా ఆయనకి, దేశ విదేశాల నుంచి కూడా ఆయనకు మంచి ఆదరణ మనందరికి కూడా తీసుకొచ్చాడని ఈ సభాముఖంగా తెలియజేస్తాను.